ఎస్ బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీలో ప్రభుత్వ ఏర్పాటుకు సమయం దగ్గర పడుతున్న వేళ మంత్రివర్గ కూర్పుపై కసరత్తు జరుగుతోంది. మంత్రివర్గంలో బీసీలకు ప్రాధాన్యమిస్తారని టాక్. ఈ నేపథ్యంలో టీడీపీ కాకుండా కూటమి పార్టీలైన జనసేన, బీజేపీలకు మంత్రి పదవులపై చర్చ నడుస్తోంది. జనసేనకు మూడు నుంచి నాలుగు పదవులు దక్కే అవకాశం ఉందని, బీజేపీకి రెండు బర్తులు ఖాయమని కూటమి వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. Janasena party chief Pawan Kalyan deputy సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇక జనసేనకు మూడు నుంచి నాలుగు మంత్రి పదవులు దక్కుతాయనే చర్చ అయితే నడుస్తుంది. మరోపక్క బీజేపీకి కూడా రెండు బర్తులు ఖాయమంటున్నాయి. అటు ఏదైతే అధిక రాజకీయ నేతలు ఈ రకంగా చర్చిస్తున్నారు. సో మొత్తం అయితే దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, అటు చూస్తే అటు ఏపీలో ఇప్పుడు మంత్రివర్గ కూర్పుపై కసరత్తు జరుగుతున్నట్టు తెలుస్తుంది. మరోపక్క డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేసే ఛాన్సెస్ ఉన్నాయంటూ కూడా ఒక పక్క ప్రచారం జరుగుతుంది. దీనికి సంబంధించిన వాస్తవాలేంటి?
సునీత, ప్రస్తుతం ఏపీలో మంత్రివర్గ విస్తరణకు సంబంధించి నూతన మంత్రివర్గ ఏర్పాటుకు సంబంధించినటువంటి అంశం చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రమాణ స్వీకారం అంటే పన్నెండో తేదీన పన్నెండో తేదీన జరిగేటువంటి ప్రమాణ స్వీకారానికి సంబంధించినంత వరకు కూడా ఈరోజు కొంతవరకు క్లారిటీ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుందని చెప్పి కూడా చెప్తున్నారు. సో పవన్ కళ్యాణ్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆయన ఉప ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకుంటారు అన్నటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతుంది. దీంతో పాటు మరో రెండు మంత్రి వర్గ స్థానాలు కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉందన్నటువంటి ప్రచారం జరుగుతుంది. అదేవిధంగా బీజేపీకి కూడా బీజేపీకి కూడా రెండు పోస్టులను, రెండు మంత్రివర్గ స్థానాలను కేటాయించేటువంటి అవకాశం ఉందని చెప్పి పార్టీ వర్గాలు కూడా చెబుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో కలిసే అవకాశం కూడా ఉందన్నటువంటి ప్రచారం పార్టీ వర్గాల్లో జరుగుతుంది. ఆ తర్వాత మంత్రివర్గానికి సంబంధించినటువంటి చేర్పులు కూర్పుల పైన కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ అంశానికి సంబంధించినంత వరకు ఇప్పటికే డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ ఉంటారా లేదా అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి స్థాయిలో ముఖ్యమంత్రి పోస్ట్ కోసం ఒకనొక దశలో ప్రకటన చేసినటువంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం హయాంలో డిప్యూటీ సీఎం గా ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకుంటారా లేదా అని ప్రచారం జరిగింది. అయితే ఆయన ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకునేందుకు కూడా అంగీకారం తెలిపారు. అందులో భాగంగానే మరో రెండు మంత్రి పదవులు కూడా ఇస్తారు అన్నటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు కొద్దిసేపటి క్రితం ఢిల్లీ నుంచి చంద్రబాబు ఆ ఉండవల్లిలోని నివాసానికి చేరుకున్నారు. అదేవిధంగా విశాఖపట్నం వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి బయలుదేరి ఆయన కూడా అమరావతికి రాబోతున్నారు. ఈ నేపథ్యంలోనే సాయంత్రం వీరి భేటీ జరిగేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతుంది. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని మంత్రివర్గానికి సంబంధించినటువంటి మార్పులు, చేర్పులు, కూర్పులకు సంబంధించినటువంటి అంశం పైన కూడా ఒక చర్చ చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. సో వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని జరుగుతున్నటువంటి అంశాలకు సంబంధించి పార్టీ వర్గాల నుంచి జరుగుతున్నటువంటి చర్చలు, అదేవిధంగా ప్రచారాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఈ రోజు సాయంత్రం ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉందని కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇందులో భాగంగా ఈ రోజు జరిగేటువంటి సమావేశం తర్వాత ఒక ఫైనల్ నిర్ణయం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇదే అంశాలని రేపు జరిగేటువంటి కూటమి ఎమ్మెల్యేల సమావేశానికి సంబంధించి అందులో కూడా ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంటారు. ఆ తర్వాత కూటమికి సంబంధించినటువంటి నేతగా చంద్రబాబుని ఎన్నుకుంటారు. అక్కడి నుంచి గవర్నర్ని కలుస్తారు. గవర్నర్ని కలిసిన తర్వాత మంత్రి నూతన ప్రభుత్వానికి సంబంధించి ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి అంశం పైన కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. పన్నెండవ తేదీన ముఖ్యమంత్రిగా చంద్రబాబు, అదేవిధంగా మిగతా మంత్రివర్గం కూడా బాధ్యతలు తీసుకోబోతున్నారు. ఇక ఈ విషయాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా పార్టీ వర్గాల నుంచి ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. సునీత.